IPL ఫార్మేట్ లో రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై పరుగులు చేయడం కూడా కష్టాంతరం కాదని నిరూపించిన sunrises hyderabad ఒక్కసారిగా డీలా పడింది. చెపాక్ వేదికగా chennai super kings తో జరిగిన మ్యాచ్ లో రెండు వందల పదమూడు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన SRH నూట ముప్పై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. హోరాహోరీగా ఛేదన సాగుతుందనుకుంటే కనీస పోరాట పటిమ కూడా చూపించలేకపోయింది. మొదట బ్యాటింగ్ చేసిన CSK నిర్ణీత ఇరవై ఓవర్లో మూడు వికెట్లు కోల్పోయి రెండు వందల పన్నెండు పరుగులు చేసింది. అనంతరం ఛేదనలో సన్ రైజర్స్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లో నూట ముప్పై నాలుగు పరుగులకే కుప్పకూలి డెబ్బై ఎనిమిది పరుగుల తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూసింది. కాగా మ్యాచ్ అనంతరం SRH కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఓటమికి గల కారణాలు వివరించాడు. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకోవడంపై స్పందిస్తూ మొదట ఫీల్డింగ్ ఎంచుకోవడం ఓటమికి కారణం కాదని పేర్కొన్నాడు. చేజింగ్ చేస్తామని భావించే ఆ నిర్ణయాన్ని తీసుకున్నామని, కానీ దురదృష్టవశాత్తు పరాజయం చవిచూశామని కమిన్స్ అన్నాడు. విజయం సాధించడానికి ఛేదన ఉత్తమ మార్గంగా భావించాం, కానీ దురదృష్టవశాత్తు మంచి ఫలితం రాలేదు. వాళ్ళు అద్భుతంగా బ్యాటింగ్ చేశారు, వికెట్ సహకరించింది. మాకు అదే పరిస్థితి ఉంటుందని అనుకున్నాం. ఇక మా బ్యాటింగ్ లైనప్ గురించి సంతోషంగానే ఉన్నాం. ఇవాళ మాత్రమే మేము గెలవకపోయాం. ఈ సీజన్లో ఇలాంటి ఎన్నో మ్యాచ్లను మా బ్యాటింగ్ లైనప్ లోనే ఆటగాళ్ళు గెలిపించారు. CSK ఇన్నింగ్స్ లో కూడా మంచి ప్రభావం చూపించింది. ఇది కేవలం రెండు వరుస పరాజయాలు, తిరిగి త్వరగా పుంజుకుంటామని కమిన్స్ అన్నాడు.